విశాఖ పెందుర్తి తొంభై మూడవ వార్డు పరిధిలో జీవీఎంసీ నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు శుక్రవారం ఉదయం స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నా శైలజాల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అతిథులుగా స్థానిక శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు, మేయర్ హరి వెంకటకుమారి, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, బిజెపి కన్వీనర్ గొర్లి రామనాయుడు హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన అతిథులు మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే స్థానికంగా ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేని వివిధ కాలనీలకు చెందిన నాయకులు, అసోసియేషన్ ప్రతినిధులు కలిసి వినత పత్రాలు సమర్పించి సమస్యను తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో భాగంగా పల్లి నారాయణపురం తదితర ప్రాంతాల్లోని ఆలయాలను అతిథులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్తో పాటు జీవీఎంసీకి చెందిన వివిధ శాఖల అధికారులు, స్థానిక నాయకులు పిల్ల జగన్మోహన్ పాత్రుడు, బల్లరవి, ఆదిబాబు, బంటు సురేష్, నూకరాజు, గొల్లవల్లి శ్రీను, ఎర్ర నాగరాజు, దాట్ల మధు, పలువురు అధికారులు దర్శించుకున్నారు.
అన్నట్టు అన్నారు. లాస్ట్ గవర్నమెంట్ లో కూడా చాలా
అమ్మా కొద్ది సైడే ఉండి మేయర్ గారు వస్తున్నారు కొంచెం అందరూ.
అలాగే అలాగే అటు ఇటు. మేడం నమస్తే అండి.
నా టైమింగ్స్ మీకు తెలుసు కదా.
ప్రెసిడెంట్ సెక్రటరీ కొట్టండి అమ్మా, చేస్తారు పద్మావతి గారు. ఆల్రెడీ కోర్టు కేసు ఒకటి పడింది నా మీద ఉంది.
మా క్లాస్ కొట్టండి అందరూ.
రేపో ఎల్లుండో నాకు ఎలక్షన్ ప్రచారంలో ఏమి కావాలని స్థానికులు కోరారో అవన్నీ కూడా తీసుకుని మేయర్ గారు కమిషనర్ గారితో కూర్చోవటం, అవన్నీ ఒకటి ఒకటి శాంక్షన్ చేయించటం, అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నైట్ తొమ్మిది గంటల వరకు విశాఖ, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో తిరిగి నైట్ ఎయిర్పోర్ట్లో టూ అవర్స్ సమీక్ష చేసి అధికారుల్ని, ప్రజాప్రతినిధులతో ఏదైతే విశాఖపట్నానికి ప్రయారిటైజ్ చేసి దగ్గర దగ్గర పదిహేను పదహారు ఇష్యూస్ని తీసుకుని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎంత గొప్పగా అంటే ఐదు సంవత్సరాల్లో ఈ పనులు జరిగితే ఐదు సంవత్సరాల్లో విశాఖ మనం ఎవ్వరూ చూడనంత ఎత్తుకి ఎదిగే కార్యక్రమాలు నేను తీసుకోవటం, డబల్ డెక్కర్ బస్సులాగా ఫ్లైఓవర్స్ ఒకటి రోడ్డు మార్గం, దానిపైన మెట్రో, డబల్ డెక్కర్ బస్సులాగా ఒక ఫ్లైఓవర్ ఒకదానికే వాడకుండా ఏరే సిటీస్లో ఉన్న మోడల్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి ఒక మంచి బృహత్తరమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక్కో చోట అయితే రెండు డబుల్ డెక్కర్ కాదు, త్రిబుల్, రెండు రోడ్లు పైన మెట్రో వచ్చే విధంగా కూడా చేసే కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు సంవత్సరన్నర కాలంలో వర్కింగ్లోకి వచ్చేట్టు కూడా ప్రణాళిక సిద్ధం చేశాం. ఎన్టీఆర్ సుజల స్రవంతి కానీ ఇతరత్ర తాగునీరు, సాగునీరు జీవీఎంసీలో రెండు సంవత్సరాల తర్వాత twenty twenty four by seven ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన నీరు ఇచ్చే పథకానికి అంకురార్పణ జరిగింది. ఇలా ఎన్నో మంచి నిర్ణయాలు, ఉద్యోగ ఉపాధి అవకాశం. మనం మరి ముఖ్యంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి పంచగ్రామాల సమస్య తాడి తరలింపు మీద సుదీర్ఘమైన చర్చ చేశాం నిన్న. అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ రెండు సమస్యలు పై ఫైళ్ళు పట్టుకుని పది రోజుల్లో వారి దగ్గరికి రమ్మని. డెఫినెట్గా రాబోయే రోజులు విశాఖ జిల్లాకి, ఉమ్మడి విశాఖ జిల్లాకి కానీ విజయనగరం శ్రీకాకుళానికి కానీ మంచి రోజులు రాబోతున్నాయని మాకు పూర్తి విశ్వాసం కలిగింది.
లో ఈరోజు ఇక్కడ సుమారు కోటి తొంభై మూడు లక్షలతో వివిధ పనులకు గాను శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కొన్ని కార్యక్రమాలు ఓపెన్ కూడా చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనము ప్రతి వార్డుని కూడా డెవలప్మెంట్ విషయంలో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి వార్డుని డెవలప్మెంట్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు తొంభై మూడో వార్డులో వివిధ పనులకు ఈరోజు శంకుస్థాపన చేసాము. ప్రజలకు అందవలసిన మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఈ రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఆ జీవీఎంసీ ఎప్పుడు కూడా ప్రజలకి ఎప్పుడు నిరంతరం కూడా అండగా ఉండి అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంది.
Yeah.